నువ్వేం చేస్తా ఉన్నావు?
ఫామ్ హౌస్లో నేను వ్యవసాయం చేస్తానా, నువ్వేం చేస్తావు? ఫామ్ హౌస్లో వ్యవహారాలు చేస్తానవా, వ్యాపారాలు చేస్తానవా?
ఎవరా చేసేది ఎక్కడన్నా? ఐదేళ్ళు చేసినాము, ఎంత వస్తే అంత,
గట్ల దొబ్బి తిన్నామనే దొబ్బేయమన్నారు, తెలిసిందే కదా.
అంతా నీ బ్లెస్సింగ్స్.
ఏందా శాసన మండలిలో ఏం పంచాయతీ అది?
అంటే నేనే కొంచెం డోస్ పెంచమని చెప్పా.
డోసు పెంచుతా, బేసు బావలా కొడతారు అక్కడ. బొత్స ఏం మాట్లాడతాడా?
అన్నా బొత్స బాగా మాట్లాడుతున్నారు కదా అన్నా.
ఆయన ఏం మాట్లాడినా అర్థం కాక ఆలోచించుకుంటా జుట్టు వీక్కుంటాను అక్కడ. మాట్లాడితే అదేంటి ఇదేంటి ఇదేంటి కూడా రాసి మనం చదువుకుంటారు. ఏమంటావు?
అరే లౌడ్ స్పీకర్ తీసేరా అన్న, నేను ఫామ్ హౌస్ వచ్చి కలిసానన్నా. ఉంటానన్నా, ఉంటా. ఏదో మా రిలేషన్ రా.
మీ లవ్ బాగుందన్న, లౌడ్ స్పీకర్లో మొత్తం తెలిసిపోయింది.
మీకు కూడా
<laughs> No, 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 no. <laughs>
చాలా అన్యాయం
ఐదేళ్ళు మీరు చేసిందా సార్?
ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి విలువలు విశ్వసనీయతలు ఉన్నాయని అడుగుతా ఉన్నా.
విలువల తండ్రి ఉండగా వీలునామా రాసిన తల్లికి చెల్లికి వాటలేదని చెప్పే మీరు విలువల గురించి మాట్లాడుతున్నారు.
ఏ ఛానల్? టీవీ ఫైవా?
అందులోనేగా నిజాలు చెప్పేది.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలోని టీడీపీ పార్టీయే ఒకప్పుడు షర్మిలమ్మ మీద తప్పుడు పోస్టులు పెట్టించింది. ఇది నేను కాదు చెప్పింది, సాక్షాత్తు షర్మిలానే చెప్పింది. కావాల్సిన వినండి.
అప్పుడు మీరు చెప్పమన్నారు కదా అని మీ మీద గౌరవంతో చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వినిపిస్తే మీ పరువులే పోతాయి. షర్మిలమ్మ అంటే మీకు గౌరవం లేదేమో, మా అందరికి అభిమానం ఉంది.
అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఇంకో పది సంవత్సరాలు చంద్రబాబు గారు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఏంటి ఏం చెప్పట్లేదు?
ఏం చెప్పాలో తెలియక చేతులు పీసుకుంటున్నాడు.
చాలా అన్యాయం
ఐదేళ్ళు మీరు చేసిందా సార్?
ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి విలువలు విశ్వసనీయతలు ఉన్నాయని అడుగుతా ఉన్నా.
విలువల తండ్రి ఉండగా వీలునామా రాసిన తల్లికి చెల్లికి వాటలేదని చెప్పే మీరు విలువల గురించి మాట్లాడుతున్నారు.
ఏ ఛానల్? టీవీ ఫైవా?
అందులోనేగా నిజాలు చెప్పేది.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలోని టీడీపీ పార్టీయే ఒకప్పుడు షర్మిలమ్మ మీద తప్పుడు పోస్టులు పెట్టించింది. ఇది నేను కాదు చెప్పింది, సాక్షాత్తు షర్మిలానే చెప్పింది. కావాల్సిన వినండి.
అప్పుడు మీరు చెప్పమన్నారు కదా అని మీ మీద గౌరవంతో చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వినిపిస్తే మీ పరువులే పోతాయి. షర్మిలమ్మ అంటే మీకు గౌరవం లేదేమో, మా అందరికి అభిమానం ఉంది.
అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఇంకో పది సంవత్సరాలు చంద్రబాబు గారు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఏంటి ఏం చెప్పట్లేదు?
ఏం చెప్పాలో తెలియక చేతులు పీసుకుంటున్నాడు.